హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీకి సంబంధించి చాలా మందికి ఉన్నటువంటి ప్రధాన డౌట్స్ అయితే కామెంట్ సెక్షన్లో కూడా అడుగుతున్నారండి. రెండు లక్షల రుణమాఫీ ఎప్పటి వరకు చేస్తారు, కట్ ఆఫ్ రేటు ఎప్పటి వరకు నిర్ణయించారు, ఏ తేదీ నుంచి తీసుకున్న వారికి రైతు రుణమాఫీ అనేది చేస్తారు ఏంటి అనేది, రెండు లక్షలకు సంబంధించినటువంటి రుణమాఫీ ఒకేసారి చేస్తారా అనేటువంటి ప్రశ్నలు అయితే వెలువడుతున్నాయి. ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ కూడా అందించారండి. ఆ వివరాలు అనేది క్లారిటీగా క్లియర్గా అయితే తెలుసుకుందామండి. వీడియోను పూర్తిగా చూడండి, కంప్లీట్గా మీకు స్పష్టత వచ్చే అవకాశాలు అయితే ఉంది. మొదటిసారిగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మిత్రులందరికీ వాట్సాప్, ట్విట్టర్, టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేయండి. తెలంగాణలో ఇప్పటికే రైతు రుణమాఫీకి సంబంధించి ప్రక్రియ అయితే ప్రారంభమైనట్లు ఆల్రెడీ రేవంత్ రెడ్డి అయితే తెలియజేశారు. గతంలో చూసుకున్నట్లయితే ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మనకు డిసెంబర్ ఏడు తారీఖున ఏర్పడింది అనమాట. సో ఎప్పటి వరకు రైతు రుణమాఫీ అనేది మనకు అవుతుందంటే డిసెంబర్ తొమ్మిది తారీఖున ఆల్రెడీ ప్రభుత్వం అయితే కట్ ఆఫ్ డేట్స్ పెట్టుకుందనమాట. డిసెంబర్ మూడు తారీఖున ప్రమాణ స్వీకారం చేసి డిసెంబర్ ఏడు తారీఖున ప్రభుత్వం ఏర్పడినప్పటికీ డిసెంబర్ తొమ్మిది తారీఖున కట్ ఆఫ్ డేట్ అయితే పెట్టిందనమాట. సో ఆలోపు రైతు రుణాలు ఎవరు తీసుకున్నా కూడా మేము రుణమాఫీ చేస్తామని ఆల్రెడీ ప్రభుత్వం కూడా మనకు గతంలో తెలియజేసింది. తాజాగా లెక్కలైతే తీసిందనమాట. నలభై లక్షల మంది రైతులు ఉంటే అందులో ప్రధానంగా ఇరవై లక్షల మంది రైతులకు మాత్రమే రైతు రుణమాఫీ అయితే చేసింది. ఒక పదిహేడు లక్షల మంది ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ అనేది ఎగవేసింది. ఇందులో ప్రధానంగా ఇరవై ఐదు వేల రూపాయలు మొదలు మొదలు పెట్టుకుంటే తొంభై తొమ్మిది వేల తొంభై తొమ్మిది రూపాయలు అనగా ఒక రూపాయి తక్కువ లక్ష రూపాయలు అయితే రైతు రుణమాఫీ చేసింది. ఇందులో కొంతమందికి అసలు మాఫీ చేసింది, కొంతమందికి వడ్డీ కూడా మాఫీ చేయలేదు. అయితే ఇందులో ప్రధాన సమస్యలు అయితే తప్పులు దొరిలాయి. అలాంటి తప్పులు దొరలకుండా ప్రభుత్వం అయితే ఇప్పుడు వాటిని వేగవంతం చేయడానికి సరైన మార్గంలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోబోతున్నట్లు ఒక స్పష్టత ఇచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట. సో ప్రజలందరికీ రైతు రుణమాఫీ ఒకేసారి కూడా మేము మాఫీ చేస్తామని ఇచ్చిన హామీలో కట్టుబడి ఉంటామని కూడా అధికారం నుండి స్పష్టత ఇచ్చారనమాట, చెప్పుకొస్తున్నారు. ఇక ప్రభుత్వం నుంచి ఆల్రెడీ వంద రోజులు అయితే గడుస్తుంది. ఈ స్కీమ్లకు సంబంధించి కొన్ని ఆల్రెడీ కసరత్తు అయితే ప్రారంభించారు. ఇక రైతు రుణానికి సంబంధించి ప్రధానంగా ఇప్పటికే రైతు బంధు సంబంధించిన డబ్బులు కూడా దఫాదఫాలుగా పడుతూ ఉన్నాయి. రైతు బంధు సంబంధించి డబ్బులు కూడా జమ అవుతున్నాయి. నిన్న నుండి ఆల్రెడీ గతంలో కూడా తెలియజేశారు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, ఐదు ఎకరాలు ఉన్న వారికి ఈ నెల మార్చి నెల చివరి వరకు పూర్తి స్థాయిలో అందరూ కూడా డబ్బులు జమ అవుతుంది. కాబట్టి చాలా మంది అంటున్నారు ఏంటంటే నాలుగు ఎకరాలు ఆ పైన ఉన్న వారికి కూడా డబ్బులు అయితే జమ కాలేదని అంటున్నారు. ప్రధానంగా మీకు మీ జిల్లాకు కొంతమందికి వచ్చాయి, కొంతమందికి రాకపోయినప్పటికీ వెయిట్ చేయండి అనే ప్రయత్నం అయితే చేసిందనమాట. అందరికి కూడా ఒకేసారి అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పడ్డట్టు అందరికి ఒకసారి పడడం లేదు. సో అందుకని చెప్పేసి ప్రధానంగా అందరూ కూడా కొద్దిగా ఓపిక ఉండండి. మరి నెలాఖరు చివరి వరకు పడే అవకాశాలు అవుతుంది, లేదంటే ఏప్రిల్ సెకండ్ వీక్ వరకు అయితే పడడానికి అవకాశాలు కూడా ఉంది. ఇక రైతు బంధుకు సంబంధించి క్లారిటీ అయితే వచ్చేసింది. రైతు రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం ఆల్రెడీ బ్యాంకర్లతో కూడా మేము మాట్లాడుతున్నామని రేవంత్ కూడా తెలియజేశారనమాట. అయితే ఇందులో ప్రధానంగా రైతు రుణమాఫీ సంబంధించి రైతులకైతే శుభవార్త అందించారనమాట. అంటే దీన్ని రైతు రుణమాఫీ అనేది అమలు కావడం లేదు, కానీ దీనికి సంబంధించినటువంటి ఏదైతే ప్రాసెస్ ఉందో ఆ రైతు రుణమాఫీ సంబంధించి అదైతే జరుగుతుందన్నమాట. ఆ దీనిపైన టార్గెట్ గా బీఆర్ఎస్ తీవ్రమైన విమర్శలు కూడా చేస్తుంది. ఈ సందర్భంలోనే దాదాపు ప్రభుత్వం అయితే ప్రతి పథకానికి సంబంధించి నిధులు కేటాయింపుల్లో చాలా డబ్బులు లేక ఇప్పటికే ఉద్యోగులకు, రైతులకు, ఆసరా పెన్షన్ల వారికి ఈ రకంగా ప్రియారిటీ ఇస్తూ వస్తుంది. ఆ రైతు రుణమాఫీ సంబంధించి మరి ఎప్పటి వరకు అయ్యే అవకాశాలు అయితే ఉంది అని చెప్పేసి చాలా మంది వెయిట్ చేస్తున్నారు అనమాట. ఆ రైతు రుణమాఫీ అనేది ఇప్పట్లో కావడానికి అవకాశాలు కూడా లేదు, ఎలక్షన్ పర్మిషన్ ఇవ్వాలి. ఇక ప్రభుత్వం దగ్గర కూడా నిధులు అయితే సరిపోయిన నిధులు కూడా లేవు కాబట్టి పార్లమెంట్ ఎన్నికల తర్వాతనే మనకు ఒక స్పష్టత రైతు రుణమాఫీ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో ఎన్నికల తర్వాతనే క్లారిటీ మనకు వచ్చే అవకాశాలు అయితే ఉంది. దీనికి ప్రత్యేకంగా ఒక కమిషన్ కూడా, కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. కానీ ఈ కార్పొరేషన్ సంబంధించి నిధులు కొరత లేక, అంటే డబ్బులు లేకపోవడం వలన కూడా కార్పొరేషన్ కూడా ఏర్పాటు అయితే చేయలేదట. సో ఇది మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రైతులను ఓటు బ్యాంకు మార్చుకోవడానికి ప్రధానంగా స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. రైతులకు ఆ రైతు రుణమాఫీ పైన కసరత్తు చేస్తున్నాం అనే విధంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తుంది అనమాట. రుణమాఫీకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీకు వెంటనే వీడియో రూపంలో అందిస్తాం. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి.